తినవా? బాగుందా? Give me kiss, one kiss, give me one kiss. అబ్బా, హాయ్ చెప్పు అందరికి. హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్.
అందరికీ Good morning.
నువ్వు తింటావా ఎగ్ కర్రీ చిన్ని? ఎగ్ కర్రీ తింటావా? అవునా చిన్ని?
అయిపోయింది.
అయిపోయిందా? అయిపోయిందా? అది వ్యాజ్లిన్, అది అది Vaseline. Say Vaseline, say say.
వలలు.
Okay, good girl. Okay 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 okay.
okay తీసియ కొనింది కొన్ని
నువ్వు ఇది తినవా? ఎగ్ తినవా? ఎగ్ తినవా? ఎగ్ ఇది తినాలి.
అయిపోయింది.
ఇది తినవా? ఇది నువ్వు ఇది తినద్దు, నువ్వు రాక్షసి. మమ్మీ ఎక్కడుంది? మమ్మీ ఎక్కడుంది? మమ్మీ సే మమ్మీ పిలు, మమ్మీని పిలు.
మమ్మీ
ఎక్కడున్నావు? త్వరగా రా, త్వరగా రా, త్వరగా రా మమ్మీ. అయ్యో, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం మనం? బండి పోదామా? మనం బండి పోదామా? అవునా చిన్ని? మనం బండి పోదామా చెప్పు. ఎక్కడికి పోదాం? ఎక్కడికి పోదాం మనము? ఎక్కడికి పోదాము?
ఇక్కడికి పోనాము పోదము.
ఎక్కడికి పోదాం మనము? అమ్మో! అమ్మమ్మ ఎక్కడుంది? అమ్మమ్మ ఎక్కడ పోయింది?
లేదు, పోయింది.
స్కూల్ పోయిందా?
స్కూల్లో పోయింది, బాగా పోయింది.
అవునా, నిజమా? తాతయ్య ఎక్కడ వెళ్ళిండు?
లేదు, పోయింది.
అబ్బో, మరి తమ్ముడు? తమ్ముడు ఎక్కడ వెళ్ళిండు?
లేదు,
బుజ్జుకుండా తమ్ముడు ఎక్కడికి?
లేదు.
నో, అబ్బా వద్దు వద్దు, నో. కొట్టింది కొట్టింది. మందు పెడుతున్నావా?
బాగుందా? కమ్మ ఉందా? ఎట్లుంది? ఎట్లుంది? మీరు చాయ్ తాగిరాను? చాయ్ తాగిరా? చాయ్ అను చిన్ని చాయ్ మింగు
రాయి
తాగిరా?
తల్లిదా మీరు
మీరు చాయ్ తాగిరా?
తైలాత
నేను
నేను
రాక్షసిలాగా మా డాడీని
దాడిని
ఇబ్బంది పెడుతున్నాను.
మాము కొట్టిను కొట్టిను
ఎవరు? నేను కొట్టినట చూడండి. ఎవరు కొట్టిర్రు? నువ్వే కొట్టినవు. ఎవరు కొట్టిర్రు?
కొట్టిన కొట్టిన
ఎవరు? అమ్మో అబ్బో అబ్బో.
కొట్టే
మమ్మీకి చెప్తా, మమ్మీకి చెప్తా,
కొట్టిన కొట్టిన
మమ్మీకి చెప్తా. మమ్మీకి చెప్పాలా?
కొట్టిన
మమ్మీకి చెప్పాలా? మమ్మీకి వద్దు, నో నో. మమ్మీకి చెప్పాలా మరి నేను? మమ్మీకి చెప్పుతా నీ పేరు చిన్నిగాడు పాలు తాగుతలేడు అని మమ్మీకి చెప్తా. చెప్పాలా?
నీకు
చెప్పాలా?
మమ్మీని చెప్పు నాన్న.
నేనే చెప్తా నీ పేరు మమ్మీకి. చెప్పాలా మమ్మీకి? వెళ్తున్నా, చెప్తా చెప్తా. సరే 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 ఓకే. ఏం చేస్తున్నావురా? కర్రీ అయిపోయింది చిన్ని, చిన్ని కర్రీ అయ్యింది. అయిపోయింది అయిపోయింది. డాడీ పోతాడు ఇక డ్యూటీకి. ఓకేనా? ఓకేనా? అయ్యో అరే ఏందిరా? వద్దు
Mama.
కొట్టుతారా? డాడీని కొడతారా? చెంపలేసుకో, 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 చెంపలేసుకో. నువ్వు నువ్వు చెంపలేసుకో, చెంపలేసుకో, చెంపలేసుకో. చూచి పెట్టానా నీకు?
మమ్మీ మమ్మీ.
మమ్మీ ఫోన్ ఏది? మమ్మీ ఫోన్ ఏది? మమ్మీ ఫోన్ ఏది? మమ్మీ ఫోన్ ఎక్కడుంది? అబ్బో, డాడీ ఫోన్ ఏది? డాడీ ఫోన్ ఏది? ఏ అక్కడుందా?
ఆడింది.
Good girl.
పాట కింద పాట.